వీరాధి వీరా అక్షరభ శరభ మహారుద్రరూపా ఓ వీరభద్ర, భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. నీ దివ్య రూపమే కనులార చూసిన, నీ దివ్య రూపమే కనులార చూసిన బాధలే తొలగును సత్యము. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. సతీదేవి దహనముతో శివుడు ఉగ్రుడై జటాజూటమే తీసి నేల కొట్టగా, సతీదేవి దహనముతో శివుడు ఉగ్రుడై జటాజూటమే తీసి నేల కొట్టగా, వెలసేను రుద్రుడై ఆ వీరభద్రుడు, వెలసేను రుద్రుడై ఆ వీరభద్రుడు. దక్షుని యజ్ఞము ఆపెను చండుడై, దక్షుని తల నరికెను భద్రుడై. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. నీ నామ జపము చేసి తలచి కొలచిన భూత ప్రేత గాలి ధూళి దరికి చేరవు. నీ నామ జపము చేసి తలచి కొలచిన భూత ప్రేత గాలి ధూళి దరికి చేరవు. నీ దయను చూపవా మా దరికి చేరవా, నీ దయను చూపవా మా దరికి చేరవా. చండుడా ప్రచండుడా ఈశుడా, పూజలే అందుకో భద్రుడా. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా.
కుజనులను శిక్షించే చండదండు, సుజనులను రక్షించే వీరభద్రుడు. కుజనులను శిక్షించే చండదండు, సుజనులను రక్షించే వీరభద్రుడు. మనసార కొలచిన మన చెంత నుండును, మనసార కొలచిన మన చెంత నుండును. నోరార పిలచిన పలుకును, అడిగిన వరములు నొసగును. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. నీ దివ్య రూపమే కనులార చూసిన, నీ దివ్య రూపమే కనులార చూసిన బాధలే తొలగును సత్యము. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. భద్రకాళి సమేతుడా వీరభద్రుడా, రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా. వీరభద్రస్వామికి జై.